హలో అందరికీ. సో ఈరోజు బుధవారం అయితే నేను ముత్యాలమ్మ తల్లి మొక్క అయితే తీర్చుకున్నానండి. మంచిగా నాటుకోడి తీసుకొని వెళ్ళాం. తల్లికి అయితే చీర పూలు తీసుకెళ్ళాను. అండ్ నాకేందంటే నిన్న బ్లడ్ టెస్టులు చేయించిండు మా ఆయన, దానివల్ల మాకు కొంచెం లేట్ అయింది. నేను నిమ్మకాయల దండ అల్లలేదు, నిమ్మకాయలు ఇంకా గాజుల దండ అల్లుదామనుకున్నా, కానీ అల్లలేకపోయినా. ఇక పొద్దున అదే దిగులతోటి నేను టెంపుల్కి వెళ్ళిన. అక్కడికి వెళ్ళినాక ఆ గుడిలో ఉన్న అమ్మ అయితే చెప్పారు, నిమ్మకాయలు తెచ్చుకొని ఇక్కడ కూర్చొని అల్లుకో అమ్మ, బాధపడకని చెప్పేసి అంటే, ఇక నేను మంచిగా చీర గిట్ల పెట్టేసి మా ఆయన నిమ్మకాయలు తెచ్చిచ్చిండు. ఇక ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇక నేను మా ఫ్రెండ్ అక్కడ కూర్చొని మంచిగా నిమ్మకాయ మూడు దండలు అల్లానండి, ముత్యాలమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి. అండ్ ముత్యాలమ్మ తల్లి అసలు విగ్రహం ఉంది, సో ఆ విగ్రహంకి కూడా అన్నమాట. నాకు ఎంత హ్యాపీగా ఉందో, ప్రశాంతంగా కూర్చొని మూడు దండలు అల్లినా అల్లి మంచిగా నా చేతులతోనే అయితే తల్లులకైతే వేసేసానండి పూల దండలు ఇంకా నిమ్మకాయ దండలు. నెక్స్ట్ టైం అయితే మంచిగా గాజుల దండ వేసుకొని తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ అమ్మవారు వచ్చేసి ఎల్లమ్మ తల్లి. సో వాళ్ళైతే మమ్మల్ని వీడియోలు తీసుకోవచ్చు పర్లేదని చెప్పారు, అందుకో నేను వీడియోలు తీసుకున్నా. నన్ను అస్సలు తిట్టకండి, ముత్యాలమ్మ తల్లి దర్శనం చేసుకునేటోళ్ళు అయితే చేసుకోండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక తల్లికి అయితే నేను రెండు చీరలు తెచ్చానండి. ఒక చీర తల్లి దగ్గర పెట్టేసి ఒక చీర నేను తీసుకెళ్ళాను. మంచిగా పూలదండ వేయిపు అని చెప్పేసి నా గర్భగుడిలోకి తోలారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అసలు.